Glamorous young beauty Supreeta social మీడియాలో తన గ్లామరస్ లుక్స్తో హల్చల్ చేస్తోంది. తాజాగా గ్రీన్ కలర్ లెహంగా చోలీలో అదిరిపోయే అందంతో ఫోటోషూట్ చేసింది. ఈ స్టైలిష్ అవతార్లో ఆమె మరింత మెరిసిపోతోంది. ఖచ్చితంగా ఈ ఫోటోలు ఫ్యాన్స్కు కనువిందుగా మారాయి. ఎంతో క్యూట్ లుక్స్తో అందమైన ఫోటోషూట్తో ఆకట్టుకుంటున్న సుప్రితా తన నేటివిటీ, గ్లామర్ రెండింటినీ మిక్స్ చేస్తూ ఆకర్షణీయమైన పోజులు ఇచ్చింది. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గ్రీన్ కలర్ లెహంగా, అందమైన ఎంబ్రాయిడరీ బ్లౌజ్ ధరించిన సుప్రితా అందాలను ముస్తాబు చేసుకుంది. మెస్మరైజ్ చేసే ఎక్స్ప్రెషన్స్తో కేవలం తన లుక్సతోనే కాకుండా తన యాటిట్యూడతోనూ మెస్మరైజ్ చేసింది. ఎక్కడా హద్దులు దాటి కనిపించకుండా, కానీ క్యూట్ అండ్ గ్లామర్ లుక్ను పెర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేస్తూ తన ఫ్యాషన్ సెన్స్ను ప్రదర్శించింది. లెహంగా ఫ్లోరల్ డిజైన్లో ఉండటంతో ఈ డ్రెస్ ఆమెకు మరింత అందాన్ని తెచ్చిపెట్టింది. ప్రత్యేకంగా ఫోటోగ్రఫీ కూడా నెచురల్ లైట్ను క్యాప్చర్ చేస్తూ సుప్రితా అందాన్ని మరింత హైలైట్ చేసింది. మీకంటూ ఒక గ్రీన్ ఫ్లాగ్ ఉండాలి అంటూ ఈ ఫోటోలను షేర్ చేసిన సుప్రితా ఆ క్యాప్షన్కు తగ్గట్టుగానే ఓ ఫ్రెష్ గ్రీన్ లుక్లో కనిపించింది. సింపుల్ స్టన్నింగ్ లుక్స్తో ఫ్యాన్స్ను కట్టిపడేస్తోంది. ఈ ఫోటోషూట్లో ఆమె ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్, బాడీ లాంగ్వేజ్ అంతా కలిపి చాలా క్లాసీగా అనిపించాయి. ఇన్స్టాగ్రామ్లో సుప్రితా పోస్ట్ చేసిన ఈ ఫోటోలు కేవలం కొద్ది గంటల్లోనే భారీ లైక్స్ను రాబట్టాయి. హాట్ లుక్స్లోనే కాదు, తన స్మార్ట్ ఫ్యాషన్ సెలెక్షన్స్తో కూడా స్పెషల్ క్రేజ్ తెచ్చుకుంటోంది. సినిమాల పరంగా ఇంకా పెద్ద అవకాశాలు రాకపోయినా సోషల్ మీడియా ద్వారా మాత్రం మంచి క్రేజ్ను సంపాదించుకుంటోంది.